గారు T G Transco
Dear Kotla Srinivas, we are pleased to Union fifteen thirty-five has appointed you.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ, కార్మిక, ఆర్టిజన్ల సమస్యలు ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, ఆ యొక్క ఏదైతే పెన్షన్ సదుపాయం ఉందో ఆ ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు జీవోలు ఉన్నాయి. అయినా కూడా అన్ని డిపార్ట్మెంట్లో అమలు చేశారు. కానీ మన దగ్గర ఓన్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లే అమలు చేయలేదు. అంటే ఇరిగేషన్ కానివ్వండి, మిగతాయి కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, అందరికి కూడా రెండు వేల నాలుగు వరకు పెన్షన్ సదుపాయం ఇచ్చారు. కానీ ఈ విద్యుత్ సంస్థలు మాత్రం ఇవ్వలేదు. అది దానికి జీవోలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ జీవోలు ఉన్నాయి. ఆ ఒకటి రెండు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు ఈ పెన్షన్ సదుపాయం ఇవ్వాలనేది మొదటిగా మన Telangana state power employees union fifteen thirty five కోరుతుంది. ఒకటి. రెండోది ఏంటంటే ఈ విద్యుత్ సంస్థలో ఆర్టిజన్గా ఇరవై వేల మంది వాళ్ళ యొక్క సర్వీసులు అందిస్తున్నారు. మరి ఎమర్జెన్సీ అయినా రాత్రింబగలైనా మరి ఎవరైనా చనిపోయారు విద్యుత్ సంస్థలో అంటే అది ఆర్టిజనే అయి ఉంటాడు, ఆర్టిజనే చనిపోతున్నారు. అలాంటి ఆర్టిజన్లకి మరి కన్వర్షన్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. మా Telangana state power employees union తరపు నుంచి మేము మన ముఖ్యమంత్రి వర్లకి చెప్పాము. అలాగే.
Power employees union fifteen thirty five power డైరీని ఈరోజు విద్యుత్ సౌధాలు ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మా విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ప్రధాన సమస్య అయినటువంటి ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ ఒకటి రెండు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల నాలుగు వరకు గత ప్రభుత్వం, గత మేనేజ్మెంట్ వారు మాకు జరిగినటువంటి జేఏసీ మీటింగుల్లో ఒప్పందంలో మాకందరికీ కూడా ఈపీఎఫ్ నుండి జీపీఎఫ్ పెన్షన్ సౌకర్యం కల్పిస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం అయినా తక్షణం స్పందించి ఆ యొక్క సమస్యని సాధ్య సాధ్యమైనంత త్వరలో పరిష్కరిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా విద్యుత్ సంస్థలో ఐడి నెంబర్ కలిగి మిగిలిపోయినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరికీ కూడా ఆర్టిజన్గా కన్వర్షన్ ఇవ్వాలని.
జనరల్ సెక్రటరీ బాలనరసింహారావును మాట్లాడుతున్నాను. ఇరవై మూడు వేల మందిని కేసీఆర్ గవర్నమెంట్ ఆర్టిషన్గా విలీనం చేసింది. అందులో భాగంగా నాలుగు వందల యాభై పైచిలుకు కుటుంబాలు కేటీపీఎస్, కేటీపీపీ, ఆర్టీపీఎస్లో మిగిలిపోయి ఉన్నారు. ఎన్నో దఫాలుగా ఉప ముఖ్యమంత్రి గారిని భట్టి విక్రమార్క గారిని కలిసి ఇలా మిగిలిపోయినాం సార్, పోత గవర్నమెంట్లో మాకు అన్యాయం జరిగింది, దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా తలరాతలు మారుతాయని మేము.